నీకు ఇక్కడ ఇష్టమా టిఫిన్? ఏమేమి ఇష్టం ఇక్కడ నీకు అత్త దగ్గర? ఆ,
చపాతీ.
ఇంకా
ఇష్టం కదా.
సరే కానీ నా యూట్యూబ్ ఫ్రెండ్స్కి హాయ్ చెబుతావా? చెబుతావా? చెప్తావా నువ్వు?
హాయ్ చెప్తావా నువ్వు? ఫోన్లో అటు చూసి హాయ్ చెప్తావా?
బేసిక్గా నాకు కూడా వంట చేయడం అంటే బాగా ఇష్టం అండి.
ఇక్కడ టిఫిన్ ఎలా ఉందని చెప్తావా నువ్వు అందరికి?
పిల్లలు చేసి పెడుతుంటా బాగా.
చెప్తావా?
ఇదిగో చెప్పు, హాయ్ చెప్పు.
నిజంగా ఉందంట. ఓ ఇది కదా
అదిగో మా అత్త ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పు.
చెప్పు. ఎవరికి చెప్తున్నావు హాయ్? ఎవరికి? అత్త వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పు. ఫ్రెండ్స్ అందులో అందరూ చూస్తారు, ఇక్కడ కనపడరు.
ఫ్రెండ్స్ ఏరా, అందరు చూస్తారు నిన్ను, అందరు నిన్ను చూసి హాయ్ చెప్తారు, హాయ్ పాప అని చెప్తారు. నీ పేరు చెప్పు, చెబుతారు.
గట్టిగా చెప్పాలి, వినిపించాలి.
వినిపించింది,
మోహన అరవింద.
మళ్ళీ చెప్పు. మోనా అరవింద. ఓకే, అందరు మా కోడలికి హాయ్ చెప్పాలి.
మన రెండు ఇడ్లీ ఒక దోశ ఒక ఆమ్లెట్ బాగుంటుంది.
ఆనికి అంకుల్ కూడా హాయ్ చెప్తాడు నీకు. ఫోన్ ఎందుకు?
ఇచ్చాను, అదిగో పూరి అట.
పూరియా? ఇదిగోరా నీకు పూరి.
రెండు పూరి, రెండు పూరి ఉన్నాయి అందులో.
అన్నయ్య ఒక టెన్ ఉన్నాయా?
అదే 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 నేనే ఇవ్వబోతున్నాను, నువ్వే అడిగావమ్మా. ఇది
పైన యాభై కూడా.
నీకొకటి, అమ్మమ్మకొకటి.
చిల్లర అంతా అయిపోయింది.
ఏంటి నాన్న చట్నీ ఇచ్చారు అత్త, అత్త ఇస్తున్నారు నీకు చట్నీ కూడా ఇస్తున్నారు.
ఇది వాటర్ బాటిల్.
అదిగో.
ఎందులో? పూరిలోనా?
ఉమ్.
అబ్బో, చట్నీ కావాలా?
ఉమ్.
సరే. ఇది కొట్టలేదు అనుకుంటా.
గారి కూడా ఒక ప్లేట్.
గారు కూడా ఎవరు అట్లా ఇందులో తమ్ముడు
న్యూరాలజీ. సో తర్వాత హైదరాబాద్ వెళ్ళి ఆపరేషన్ చేయించాను.
ఏడుంది ఏడుంది. ఆమె కొట్టిద్దంట, కొట్టని.
పట్టుకో.
తమ్ముడు ఉంది ఉంది
టిఫిన్.
ఎంతక్క?
వంద. కోడలు హాయ్ చెప్పినందుకని బిల్లు తీసుకోకూడదు. సరే ఇంక బాయ్ చెప్పి, బాయ్ చెప్పి అందరికి బాయ్.
అత్తకి thanks చెప్పు. అక్కడ బాయ్ చెప్పు అందరికి.
అబ్బా
అత్త అక్కడ బాయ్ చెప్పి వెళ్దాం మరి. Thanks అక్క.
bye. ఒకసారి మా ఇంటి దగ్గర నేచర్ చూడండి ఎంత బాగుందో. చుట్టూ చెట్లు భలే ఉంది కదా. ఇంటి ముందే పార్కు, బా సూపర్ ఉందండి. నాకైతే ఇంకోసారి మళ్ళీ కాఫీ కలుపుకొని ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని తాగాలనిపిస్తుంది, కానీ టైం లేదు, వెళ్ళాలి ఇప్పుడు. రండి తాళం వేసేసి వెళ్ళిపోదాం. చూసారు కదండి, ఇదేనండి మా టిఫిన్ సెంటర్. వచ్చేసాం. ఏం చేస్తున్నారు మా ఆయన చూద్దాం. పొయ్యిలన్నీ అంటించాడు, ఉల్లిపాయలు కోసాడు. గుడ్ మార్నింగ్ రెడ్డి గారు.
ఏ గుడ్ మార్నింగ్ ఏంటన్నా, మూడున్నరకు వచ్చాను, మూడున్నరకు వచ్చాను. ఈ టైం అయింది ఆరున్నర అయింది. ఇప్పుడు స్టవ్లు అంటించా. మొత్తం ప్రిపేర్ అయ్యేసరికి ఏడవుద్ది రోజు ఇదండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇదంతా అయిపోయి సర్దుకొని చూసారా, ఇది టమాటా చట్నీ, పూరీ కర్రీ. నేనైతే అందరిలాగా శనగపిండి ఇలాగ చేయనండి, ఇలా ఉంటుంది. ఇది పల్లి చట్నీ చూశారు కదా, ఇది పార్సిల్కి, ఇది తినే వాళ్ళకి.
ఆ పని
పది కిలోలు అంటే మూడు వేలు కావాలి.
అన్నీ నువ్వే చేసేస్తావు. ఆ రోజు నేను కెమెరా తెచ్చి ఆన్ చేయడం మర్చిపోయానన్నా. ఐదు వందలు రెండు వందలు ఇచ్చి ఐదు వందలు అని ఏముంది, ఐదు వందలు ఇచ్చేసాడు మా వాడు. ఇంకా ఏం అనలేక చిల్లర ఇచ్చేసా. డబుల్ ఎగ్ పెసరా అరవై ఒక యాభై నూట పది పది ఉంటే ఇస్తారా?
ఎప్పుడైనా
ఇంకా బాగా పుదీనా పచ్చడి చేస్తాను అంత టేస్టీగా ఉందంటే నువ్వు ఇంకా మటన్ చికెన్ వండితే ఇంకెంత టేస్టీగా ఉండిద్దో అర్థం చేసుకొని బాగానే అడుగు. వేస్తారు అలాగే.
ఆ దాంట్లోనేమో
అనయ్య పూరీలో చట్నీ కావాలా? నేనా
ఆ షూట్లో అంత ఫాస్ట్గా ఉంది, ఇక్కడ చూస్తే అంత ఫాస్ట్ కనపడట్లేదు.
లేదన్నా అయిపోయింది, బాగలేదు. ఆ బిళ్ళలు వేసుకుంటున్నానా
బెల్ల వేసుకుంటే కొంచెం తేడా ఉంటుంది మొత్తం షూట్.
వస్తుంది. ఊ ఇలా ఊగుతున్నట్టుంది, ఇలా పని చేస్తున్నాను. నిన్నైతే ఏం లేదు, గిరగిరా తిరుగుతుంది తలకాయ. పెట్టి పెట్టి ఇటు పెట్టి గబాల.
మరి ఏం చెప్పాడు? ఏమన్నా తేడా ఉంటే రమ్మన్నాడా? వచ్చి చూపించుకోమన్నాడు కదా.
ఏం లేదు అమ్మా. అమ్ములు చెప్పురా ఇప్పుడు చెప్పు.
ఒకటి మూడు ఇడ్లీ. మామయ్య పాపకు ఒక ప్లెయిన్ దోశ వేస్తే ఇక్కడ కొంచెం పాప అన్న నలభై నలభై ఎనభై నూట ముప్పై.
బిల్లు ఎంత? రెండు ప్లెయిన్ దోశ, రెండు ఇడ్లీ, రెండు మైసూర్ బోండా,
అనే ఎనభై వంద నూట ఇరవై
పూరి పూరి ఆరు పెసరట్టు.
నూట ఇరవై నూట యాభై ఐదు. అనే
ఏమిస్తావమ్మా వేడిగా?
వేడిగా అంటే ఇడ్లీ పూరి దోశ.
అయిపోయిందా? అయిపోయిందా అంటున్నా. లేదు, మీకు కూడా ఒక ఐదు రూపాయలు తగ్గిపోయింది. ఏదైనా అంతే.
ఏందంట?
ఉల్లిపాయ కోసం చేసి వస్తున్నానంటే నా ఖర్చుతో ఏం లేదు, ఊరికి అట్ట చూపెట్టి మీకు అంతా తీసుకోండి. బోండాలు అరచేతులు చూపించారు, బోండాలు అరచేతులు.
ఆ రోజు మా పెద్దోడు ఎలా అంటే తెగిపోయింది పండుదే కదా.
నేను ఉల్లిపాయలు పొట్టు తీసుకుంటున్నా, వచ్చి ఏదో అడిగాడు, అది ఆడది చూడన్నా, అట్లా అట్లా గీసుకుంది అంతే, ఇది స్థలంలో తగ్గిపోయింది.
మా ఎగ్ దోశ ఒకటి లైక్ మంటే పరిగెత్తుతాడు.
ఆడికి పరిగెత్తారమ్మా,
ఏమో వెళ్తుంటాం
ఊడిపోతుంది, ఊడిపోతుంది, పొలాలు ఊడిపోతుంది,
చీపురా
తీరాల్సి.
ఒకటా ప్లెయిన్ అంటే ఒకటి ఏంటి వన్ ట్వంటీ. ఇంకేం కావాలమ్మా?
ఇడ్లీయా? ఎన్ని? మూడు ప్లేట్లా?
సార్ దోశ ఒకటి రోస్ట్ అయ్యిరా?
ఏం
ఆయిల్ తక్కువ వేసి రోస్ట్ చేయండి సార్ దోశ.
ఏమనాలి మీరు అనాలా? ఏమమ్మా?
ఏంటది
కావాలి, అది ప్లెయిన్.
నేను
ఏందమ్మా కోడల పిల్ల
రేపు పొద్దున్న రెడీ చేస్తాను. ఆల్రెడీ
ఏం కావాలి?
ఏం కావాలి చెప్పు?
వాళ్ళకి ఇవ్వాలా? నేను పది నిమిషాలమ్మా రెడీ చేసి వరుస పెట్టేస్తాను సార్.
ఇంకా దోశ కాదు, తాతయ్య అడిగారు.
ఇంకేం కావాలి? వడ కావాలి. ఇంకా
ఓకే రైట్.
ఒక పూరి కావాలంట, ఒక దోశ కావాలంట, ఒక వడ కావాలంట. ఇంకా ఇంకేమన్నాయి అడుగు మామ దగ్గర అడుగు.
దోశ దోశ చెప్పాను కావాలి, దోశ కావాలా? పూరి వచ్చేయమని రెండు కావాలా?
దోశ పూరి కావాలంట.
అల్లం చట్నీ
ప్లెయిన్ దోశ, ఒక ప్లేట్ పూరి. ఏమన్నారు? మొన్న ఎందుకు మాట్లాడలేదు అని అడిగారు అత్త. ఎందుకు మాట్లాడారు?
మొన్న మర్చిపోయావు కదా
అడిగిందేమో, అలిగి ఉంటుంది.
చాలా మంది ఉన్నారు ఆ రోజు.
అది, అందుకని మాట్లాడలా.
ఇవాళ నిన్న మాట్లాడు, ఇవాళ మాట్లాడు.
ఇవాళ నిన్న మాట్లాడుతుందంట.
మీకు మాత్రం కష్టం తెలియదండి ఇక్కడ. నవ్వుతా అందరితో పలకరించుకుంటా చేసుకుంటా ఉంటే చాకరీ తెలియదు. ఎవరో ఒకరు వచ్చి మాట్లాడుతూనే ఉంటారు.
మా పిల్లలు కూడా పెద్దోళ్ళు అయ్యి జాబ్లకు వెళ్ళిపోయారు.
అదే అదే ఏ మీకు ఇదే అదృష్టం బాస్. ఏముంది మన పలకరించడం మన ఆశను రాసివ్వంగా ఎవరికి.
మా పిల్లలు అంత ఉన్నప్పుడు వచ్చారు ఇక్కడికి.
అంతేగా, ఎంత ఉన్నప్పుడు వచ్చాం. ఎల్కేజీ చదువుతున్నాడు మా అబ్బాయి, అప్పుడు వచ్చాం.
అందరితో అందరితో కొంచెం తలన
ఇప్పుడు జాబ్కి వెళ్ళాడు,
ఏ ఊరక్క?
హైదరాబాద్ వెళ్ళాడు. ఏంది ఇప్పుడు కోడలకి దోశ అంటే
మీరు మాత్రం అందరినీ వరుస పెట్టి పలకరిస్తూనే ఉంటారు.
పూరి వద్దు
నా బాగా నచ్చిందమ్మా అట్లా.
ఏముందన్నయ్య, నోటి మాటేగా.
అమ్మమ్మ మనిషి కావాల్సిన అదేనమ్మా.
ఇస్తున్నారు నీకు, వేడి వేడిగా ఇస్తున్నారు.
వేడి వేడిగా మామ చూడు వేడి వేడిగా వేస్తున్నాడు.
నమస్తేనా? ఆ స్తంభాలు గారు అన్న, స్తంభాలు గారు ఇటు వస్తే ఇక్కడ టిఫిన్ చేస్తా, అలవాటు ఇక్కడ. ఇటు ఇటు వచ్చినప్పుడే
ఏ జగన్ దిగవా?
ఏయ్ ఏం డల్గున్నావు ఏంది ఇవాళ?
అన్నీ కొనాలంట ఇవాళ
ఆ. ఆ, ఇప్పుడేమో మరి వాడు ఇడ్లీ తినడుగా, బోండానో పూరియో తినాలి పాపం. ఇవాళకి తినేరా, ఏం కాదు లేదా మైరా.
రేపేం కావాలి చెప్పు, ఇస్తారు.
వాడు డల్గా ఉంటే అసలు ఏమి కాలు చెయ్యి ఆడదు మరి మాకు కూడా.
రే రే జగన్ అన్న వీడికి వచ్చాడు చూసావా?
వాడేందనుకున్నారు అసలు వాడు?
రాలేదేంది?
ఆ? హాయ్ చెబుతాడా? అబ్బో
చెప్పు. నేను రాను, మీరు పిల్లలు కదా, మీరు మాట్లాడుకోవాలి.
దాదా
నువ్వు బాబు, నువ్వు పాపవి, బాబు అని ఉన్నాడు కదా, నువ్వు హాయ్ చెబితే చెప్పచ్చు, చెప్పి నేను ఇక్కడే ఉన్నాను, నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళి
ఇంకా మూడు ప్లేట్లా? వాడు ఇప్పుడు నిద్ర లేచినట్టున్నాడు కదా.
ఇది చూడు, పలకరియాలంట వాడిని.
ఆ పలకరీని. ఆ, హాయ్ అబ్బా. ఆహా ఆ. ఆహా, ఇది నేర్పిస్తుంది చూడు, హాయ్ చెప్పు అంట.
సొంతగా ఏమైనా స్థలం అన్న తీసుకున్నారు ఈ ఏరియాలో?
ఏమన్నా ఏం తీసుకునేది, మా పిల్లల్ని చదివించుకోవడమే సరిపోయింది.
స్థలం ఏమైనా కొనుక్కున్నారా? ఆ? ఎందుకంటే ఇక్కడ అలవాటు అయిన తర్వాత బయటికి వెళ్తే ఉండలేరు మళ్ళీ.
అన్న అంకుల్ ఇదిగోండి.
గుంటూరుకి అదొక ఇది ఉంది.
ఏం బాగుంది, మా సొంత ఎందుకు?
ఎక్కడ?
కర్నూలు.
అక్కడి నుంచి వచ్చారమ్మా?
ఆ, తొంభై.
అక్కడి నుంచి వచ్చారా సార్? కర్నూలు నుంచి?
వాళ్ళ కోసం వచ్చా, ఏం చేద్దాం?
ఆ, మీది గుంటూరమ్మా?
మాది విజయవాడ అన్న.
ఉమ్.
ఎటు కాకుండా ఏడు ఉంటున్నాం, ఎవరి దగ్గర ఎందుకు అని. అది.
రైట్ అమ్మా.
On H D F C Bank Smart Hub Vyapar.
చూస్తుంటా మీ యూట్యూబ్లో వస్తూ ఉంటాయి వంటలని అవన్నీ ఇవన్నీ వస్తూ ఉంటాయి.
నువ్వు అమ్మమ్మ తిందు. ఇడ్లీ కాదంట, పూరీనే అడిగింది వాడు. అమ్మమ్మకి ఇక్కడ పూరి.